హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అసలు విషయం ఏంటంటే, మొన్న మనం ఆర్డర్ పెట్టుకున్నాను కదా నేను మ్యాట్స్ అను కుండ పెట్టుకోవడానికి స్టాండు Meeshoలో పెట్టిన కదా, అవి అయితే వచ్చింది. అది నాకు వచ్చి కూడా మూడు నాలుగు రోజులు అయిందండి. పెట్టినాక ఐదు రోజులకే వచ్చింది నాకైతే. అది స్టాండ్ వచ్చింది కానీ మ్యాట్స్ అయితే రాలేదు ఇంతవరకు. మళ్ళీ ఎప్పుడు వస్తాయో లేదో తెలీదు. ఒకసారి మీ ముందే అది ఓపెన్ చేసి చూద్దామని వీడియో తీస్తున్నా అండి. సో ఓపెన్ చేద్దాం, ఎట్లా వచ్చింది అసలు స్టాండ్, కరెక్ట్గా వచ్చిందా రాలేదా. Meeshoలో అయితే ఇప్పటివరకు నేను ఆర్డర్ పెట్టినవి అన్నీ కూడా పర్లేదు మంచిగానే వచ్చినాయి. స్టాండ్ ఎట్లా వచ్చిందో మీకు చూపిద్దామని మీ ముందే ఓపెన్ చేద్దామని వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? చూద్దాం ఎట్లా ఎట్లా వచ్చిందో. లోపల పెట్టినా తీసుకొస్తా. ఇదిగోండి, మొన్ననే వచ్చింది. వీడియో చేస్తానికి టైం లేకుండే. ఎట్లా వచ్చింది ఇప్పుడు ఓపెన్ చేద్దాం. మన కుండకి ఇది కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా. ప్యాకింగ్ మాత్రం మస్తు చేసిర్రు, తేలిగ్గా ఉంది అసలు. కుండ వెయిట్ ఆపుతుందా ఆపదా. ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే చాలామంది కూడా తీసుకుంటారు కదా, అందుకోసమని చూద్దాం. నాకు మంచిగా వచ్చింది అనుకోండి, ఎవరైనా కావాలనుకుంటే పెట్టుకుంటారు కదా. తెలియక పెట్టుకొని మోసపోవడం కంటే ఒకసారి చూసి పెట్టుకుంటే బాగుంటుంది కదా ఆర్డర్ అనేది, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని మీ ముందు ఓపెన్ చేస్తున్నా ఇది. లేదంటే నేను మూడు రోజులు అయింది వచ్చి ఎప్పుడో ఓపెన్ చేసేదాన్ని. ఎందుకంటే చాలామందికి అవసరం ఉండదు, చాలామందికి తెలియదు. ఎట్లా వచ్చిందా, నేను పెట్టుకున్నాను ఆ మాదిరి. నేను ఏ మోడల్గా పెట్టుకున్నానో మీకు ఆల్రెడీ వీడియోలో చూపించిన కదా, అదే వచ్చిందా ఇంకా వేరే వచ్చిందా చూద్దాం. అదే వచ్చింది. ఎందుకంటే ఎవరన్నా తీసుకోవాలనుకుంటే కూడా తీసుకుంటారు కదా అండి. ఎందుకంటే చూడకుండా అంటే ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ మంచిగా రాకపోతే ఇబ్బంది పడడం ఎందుకు, అందుకే నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నా. ఉన్న వరకైనా బాగానే స్టాండర్డ్గానే వచ్చింది. ఎందుకంటే చిన్న కుండ, అది నేను ఇక్కడ గ్యాస్ కట్ట దగ్గరే పెడతాను అనమాట కుండని. కింద పెడితే ఏమన్నా పొంగినా మనం ఊరికే కడుగుతూ ఉంటాం కదా కట్టు, మళ్ళీ కుండ ఉంటే ఇబ్బంది అవుతుంది. స్టాండ్ మీద ఉంటే ఇబ్బంది కాదని ఫిక్స్ చేసుకున్నాను అనమాట. పర్లేదండి, మంచిగానే వచ్చింది. కుండ ఒకటే కాదు, ఇంకా వేరే ఏమైనా యూజ్ చేసుకోవచ్చు మనం దీన్ని. ఇంకా కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి, కాకపోతే నాకు చిన్నది చాలు, అందుకే యూజ్ చేస్తున్నా. పర్లేదు, మంచిగానే వచ్చింది. ఇక్కడ గ్లాసులు పెట్టుకోవచ్చు, కుండ పెట్టచ్చు. ఒకసారి చూద్దాం పెట్టి.
ఇదిగోండి ఈ ప్లేట్ ఏమో వాటర్ పడకుండా. ఇంతకు మన బుడ్డి కుండ అయితే ఇదే, లాస్ట్ ఇయర్ తీసుకున్న ఇది. ఇది పెట్టడానికి నేను తీసుకుంది. ఓకే ఫ్రెండ్స్, నిల్చుండిపోయింది మంచిగానే. కుండ కూడా వాటర్ పోస్తే ఆగుతుంది కరెక్ట్గానే. అయితే ఇక్కడ ఈ ప్లేస్లో గ్లాసులు పెట్టుకుంటే బాగుంటుందిలే, కానీ గ్లాసులు పట్టేలా లేవు, చిన్నగా ఉంది కదా ప్లేస్ ఇక్కడ. చూసారా, చిన్న గ్లాసులు అయితే పడతాయి ఇక్కడ, చిన్న చిన్న గ్లాసులు అయినా అంత అవసరం లేదు, మనం కుండ మీదే పెట్టుకుంటాం కదా. ఇందుకోసం నేను దీన్ని ఏర్పాటు చేసుకుంది ఇక్కడ. ఈ కుండ కోసం నేను స్టాండ్ బుక్ చేసుకున్నానండి. మంచిగానే వచ్చింది, పర్లేదు. ఎంత పడింది ఇది? తక్కువనే పడింది కదా, త్రీ హండ్రెడ్ ఏమో పడింది అంతే, ఎక్కువైతే ఏం పడలేదు, పర్లేదు. ఎందుకంటే ఇక్కడ పెట్టుకుంటాను నేను, ఇది చిన్న కుండ. నేనైతే కుండలో తాగుతా ఎక్కువ. నేను పిల్లలకు కూడా నేను వీలైనంత వరకు కుండలో వేయిస్తా వాటర్, సమ్మర్ వచ్చిన ఫ్రిడ్జ్లో వాడనియ్యను, అందుకే ఇక్కడ పెట్టుకుంటా దీన్ని దగ్గరలో, గ్యాస్ దగ్గరలో. ఓకేనా ఫ్రెండ్స్, బాగానే వచ్చింది. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు పెట్టుకోవడానికి. కాకపోతే నాకు చిన్న కుండ కాబట్టి అది చూస్తానికి కూడా ముద్దుగా ఉండాలి, స్టాండ్ మంచిగా కనబడాలని తీసుకున్నా. ఇంకా మ్యాట్స్ అయితే రాలేదు మరి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Bye. Video కాదు, ఈ స్టాండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎవరైనా తీసుకుంటారు కదా, తీసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. మనం కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే ఎట్లా వచ్చిందని తెలుస్తుంది కదా అని వీడియో చేసిన. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ సారీ అప్పుడే బాయ్ చెప్పట్లేదు. మనం దీన్ని రివర్స్లో పెట్టినామండి, కుండనైతే రివర్స్లో పెట్టినాం, అందుకని గ్లాస్ పట్టలేదు. మీరన్నా చెప్పచ్చు కదండి, సారీ ఏమనుకోవద్దు. అయితే ఇలా పెట్టాలన్నమాట దీన్ని. అయితే నేను ఇప్పుడు వీడియో తీసిన, దాన్ని ఎడిటింగ్ చేద్దామని అక్కడికి పోయి నిల్చున్నప్పుడు దీన్ని గమనించిన, అరే ఇటు మధ్యలో ఇంకో కడ్డీ వచ్చింది, గ్లాస్ పట్టలేదు, ఇటు రాలేదు కదా, గ్లాస్ పట్టిందండి. ఇంకా కొంచెం పెద్దదైనా పొడుగుదైనా పట్టుద్ది గ్లాస్ దీంట్లో, పర్లేదు, రెండు గ్లాసులు కూడా పడతాయి, నీట్గా ఉంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, గ్లాసులు అయితే పడతాయి ఇక్కడ, ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఓకేనండి, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.